హాయ్ అండి, హాయ్ అండి. చూసారు కదా, పిల్లల దగ్గర పని అయితే ఇగో ఇలా ఉంటుందండి. చూసారు కదా, అప్పుడే పొద్దున్న లేచి నాలుగోసారి ఐదోసారి అండి ఇవన్నీ మొత్తం సదరడం. సదిరి మళ్ళీ ఒక దగ్గర పెట్టామనుకోండి, మళ్ళీ వస్తారు, మళ్ళీ అన్నీ తీసేస్తారు, మళ్ళీ మళ్ళీ అన్నీ జల్లేస్తారు. చూసారు కదా, చూసారు కదా, అలాగే జల్లేస్తారు. మా ఇంట్లో నేను చేసిన ఇంట్లో ఒకే పిల్లోడు ఉన్నాడండి. అదే నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటో మీరు అర్థం చేసుకోండి. మళ్ళీ చిన్న చిన్న పిల్లలే ఉంటారండి, ఐదుగురున్నా నలుగురున్నా అందరూ ఆడుకునే పిల్లలే ఉంటారు, ఒకే సైజు పిల్లల్లా ఉంటారు. వాళ్ళు కవల పిల్లలో తెలియదు, మామూలు పిల్లలో తెలియదు, అలా ఉంటారండి. చూసారు కదా, ఒక్క అబ్బాయికి ఇంతలా చేసి పొద్దునుంచి అప్పుడే 4-5 సార్లు అండి. ఇంకా మేము బయట కమ్మ కాబట్టి మాది మమ్మల్ని ఏమైనా గట్టిగా అంటాక భయపడతారు, మేము ఇక్కడ వెళ్ళిపోతామని చెప్పి మమ్మల్ని అయితే ఏమంటారు. అదే వాళ్ళ ఇంట్లో ఉండే పని మనుషులు అయితే అప్పుడే ఇంట్లోని నలుగురు ఐదుగురు మారారంటండి. అయితే అర్ధరాత్రి 1 గంట వరకు 2 వరకు అలా పని మనుషులు లేపుతూనే ఉంటారు, పడుకోనివ్వరు. ఆ పిల్లోడు ఏమైనా కొంచెం ఏడ్చినా పని మనిషికి అయితే అప్పచెప్పేస్తారు. ఏమైనా కొంచెం ఒంట్లో బాగోపోయినా అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతారు. రెండైనా ఏమైనా సరే కొంచెం ఏడ్చినా సరే ఆ పిల్లోడిని పని మనిషికి అప్పచెప్పేసి వాళ్ళు పడుకుంటారు. అంత అలాగా ఉంటుందండి. పిల్లల దగ్గర అయితే డ్యూటీ ఇలా ఉంటుంది. ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలియాలి అని చెప్పి చాలామంది కొంచెం మంచివాళ్ళే ఉంటారండి, వాళ్ళు చూసుకుంటారు తల్లిదండ్రి, వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. ఒక్కొక్కరైతే వాళ్ళకి సంబంధం లేనట్టు వాళ్ళకి పని మనుషులకి అయితే ఇచ్చేస్తూ ఉంటారు వాళ్ళు చూసుకోమని. వీళ్ళకి ఎక్కువ ఇదే కాదండి, ఈ ఒక్క రూమే ఉండదు, ఇంకా చాలా రూములు ఉన్నాయి, అందులో కూడా అన్నీ ఇలాగే చేసేస్తూ ఉంటారు. చూసారు కదా అన్నీ ఎలా చేశారో. ఎందుకంటే పిల్లల దగ్గర చేసిన వాళ్ళు ఈ పరిస్థితి ఏంటని మీకు తెలియాలని చెప్పి చాలామంది పిల్లల దగ్గర చేయడానికి భయపడతారండి. ఎందుకంటే ఇలాగే ఉంటుందండి, వాళ్ళ పని అలాగే ఉంటుంది. మళ్ళీ ఎంత కత్తెర చేసినా వాళ్ళని ఒక దెబ్బ కూడా కొట్టడానికి ఉండదు, ఒక మాట కూడా అంటాకు ఉండదు. వాళ్ళు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలంటే ఒక పిండి ముద్దలాగా చూసుకోవాలండి. పట్టుకొని ఎత్తుకొనేటప్పుడైనా, పైకి లేపేటప్పుడైనా, వాళ్ళని ఎత్తుకొని భుజాల మీద వేసుకునేటప్పుడైనా సరే ఎంతో జాగ్రత్తగా ఎత్తుకోవాలి. లేదంటే కొంచెం కనుక ఏమైనా వాళ్ళకి నొప్పి పట్టినా, లేదంటే కొంచెం వాళ్ళకి కందినట్టు ఏమైనా మన చెయ్యి గట్టిగా తగిలి ఏమైనా కందినట్టు అనిపించినా సరే ఏమైందని చెప్పి అడుగుతారండి. వాళ్ళ స్కిన్ తెల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఏమైనా ఎర్రగా ఏమైనా పట్టుకున్న గట్టిగా ఎర్రగా అయిపోతుంది. దాని గురించి కొంచెం కందినట్టు అయినా ఏమైనా చీమ కుట్టినా, లేదంటే ఏమైనా వాళ్ళకి ఏదైనా గీసుకున్నా సరే పని మనుషులు అంటారండి, ఏమైంది చూడలేదా, నువ్వేదో చేసావు, ఏమవలేదు, అప్పుడు ఇప్పుడు బాగానే ఉన్నాడు, ఇప్పుడు ఏమైందని చెప్పి గట్టిగా అడుగుతారు. పిల్లల దగ్గర అయితే అంత జాగ్రత్తగా ఉండాలండి. ఒక్కొక్కరు పని లేకపోయినా బయట పని చేసుకున్న వాళ్ళు పని లేకపోయినా సరే ఇంట్లోనైనా అలా ఉంటారు, కానీ పిల్లల పనికి అయితే అస్సలు వెళ్ళరండి. మేము చచ్చిన పిల్లల పనికి వెళ్ళం అంటారండి. రూమ్ లేకపోయినా పని లేకపోయినా రూమ్లోనైనా అలా ఉంటారు కానీ చెప్పి ఉంటారు, కానీ పిల్లల పనికి అయితే అసలు పిల్లలు చూడడానికి అయితే ఎవరు వెళ్ళరండి అంత గమ్మున. కొంతమంది అయితే వెళ్తారు అలవాటు ఉన్న మూలన. నాకైతే అలవాటు ఉంది కాబట్టి నేను ఒక ఇంట్లో 3 సంవత్సరాలు చేశానండి. పిల్లల దగ్గర ముగ్గురు పిల్లలు చూసేదాన్ని. నాకు అలవాటు ఉంది కాబట్టి పిల్లలే చూస్తానండి, వంట చేస్తాను, క్లీనింగ్ అన్నీ డ్యూటీ అంతా మొత్తం చేస్తాను. ఒక్కొక్కరు అయితే వంట కూడా రాదండి, ఓన్లీ క్లీనింగు తొడడానికి క్లీనింగ్కే వెళ్తూ ఉంటారు, వంట కూడా రాదు. మా ఫ్లాట్లో ఉన్నారండి, ఖాళీగానే ఉంటున్నారు, కానీ వాళ్ళు వంటకి పనులు వస్తున్నా సరే వంట చేయమని చెప్తున్నారు. వంటకే ఓన్లీ రమ్మంటారండి. వంట పనులు కూడా వంట రాక వాళ్ళకి చాలా పనులు మిస్ అయిపోతున్నాయి. కోవిడ్లో ఉన్నామంటే అన్నీ నేర్చుకోవాలండి. మెయిన్ వంట అండి. వంట అడుగుతారండి. ఈ వంటకి వీళ్ళు ఎంతైనా ఇస్తారు, మనం అడిగింది ఎంత జీతం అడిగితే అంత ఇస్తారు. వంట బాగా నచ్చింది అనుకోండి ఇంకా ఎక్కువ ఇస్తారు. దాన్ని బట్టి వంట వీళ్ళు ఎక్కువ మెయిన్ ఇంపార్టెంట్ వంట అండి. వంటకే ఎక్కువ వాల్యూ ఇస్తారు వీళ్ళు. పిల్లలు చూడడం, పిల్లలు చూసేదానికి కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. పిల్లలు చూసేది మామూలుగా టార్చర్ ఉండదండి, తలకే పోటు, తలపోటు, ఇంకా అలాగా అలా చేస్తూనే ఉండాలి, కూర్చోడానికి ఉండదు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అలా కూర్చోడానికి ఉందండి. ఇలా ఉంటుందండి పిల్లల దగ్గర. దాని గురించి కొంచెం చాలామంది అక్కడ ఇన్ఫర్మేషన్ గట్టా ఎలా ఉంటుంది, ఏంటి వాతావరణం పిల్లల పని గురించి అని, ఇలా వంట గురించి కూడా మొన్నటిదాకా మీకు చాలా వీడియోలు పెట్టాను, వంట ఎలా ఉంటుందని చెప్పి. ఇప్పుడైతే పిల్లల గురించి బయట కువైట్ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఇండియా నుంచి కువైట్ కానీ ఖత్తర్ కానీ ఎక్కడికైనా సరే పిల్లలు చూడడానికి వెళ్ళిన వాళ్ళ గురించి అయితే ఈ వీడియో చూడండి. పిల్లల దగ్గర అయితే ఇలా ఉంటుంది. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, బాగా చిన్నపిల్లలు పుట్టిన పిల్లల్ని కూడా మనకి అప్పచెప్పేస్తారు. వాళ్ళు అయితే చూసుకొని కూర్చొని ఉండొచ్చు, అలాంటి వాళ్ళు అయితే పర్లేదు. కానీ ఇలా పరిగెత్తే వాళ్ళు, ఇలాగ అలా చేసే వాళ్ళ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు వచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండి చేసుకుంటే బాగానే ఉంటుంది. కాకపోతే గుప్పిట్లో గుండెలు గుప్పిట్లో పెట్టుకొని ఉండాలండి. వాళ్ళకి ఇచ్చినది ఏమైనా వాళ్ళు ఏమైనా మనకే మనల్ని అంటారు. ముళ్ళు ఆకు మీద పడ్డా ఆకెళ్ళి ముళ్ళపై పడ్డా ముళ్ళకే అంటారు కదండి. అలాగా వాళ్ళకి ఏదైనా అయినా వాళ్ళు వెళ్ళి దేన్నైనా గుద్దేసుకొని పడిపోయినా మనల్ని అంటారు. లేదంటే వాళ్ళు వెళ్ళి ఏదైనా ఎక్కడైనా దొరకలేని ఏమైనా గీసుకుంటే ఏమైనా దొరికి గీసేసుకున్నా మనల్ని అంటారు. గమ్మున మనం ఏ బాత్రూమ్కి వెళ్ళి ఇలాగా వదిలేసి వెళ్ళామనుకోండి, వచ్చేలోగా ఏమైనా చేసాడనుకో, ఏమైనా గోళ్ళ మీద పెన్నగీతలు పెట్టినా ఏమైనా చేసినా మనల్ని అంటారు. వాళ్ళు ఏది చేసినా నిమిష నిమిషానికి సెకండ్ సెకండ్కి ఏమి చేసినా పని మనుషులకే వస్తుందండి. అది మాత్రం కంపల్సరీ వచ్చిన వాళ్ళు, మీరు ఇండియా నుంచి కువైట్కి వచ్చిన వాళ్ళు పిల్లలు చూస్తాక మెయిన్ మీరు వచ్చేటప్పుడు అడగండి ఏజెంట్లని, పిల్లలు చూడడానికా వంటకా క్లీనింగా అని అడిగి రండి. ఓన్లీ పిల్లలు చూడడానికి అంటే ఓన్లీ పిల్లలు చూడడానికే రండి.
ఓ పక్కన వంట చేయాలి, క్లీనింగ్ చేయాలి, పిల్లలు చూడాలి అంటే మాత్రం కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం అలా ఒప్పుకోకండి. ఎందుకంటే చేస్తే క్లీనింగ్, వంట రెండు ఒప్పుకోండి. లేదంటే పిల్లలు ఓన్లీ పిల్లలే చూస్తానని ఒప్పుకోండి. అది ఇది చేశారంటే కంపల్సరీ మీకు వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దాని గురించి ఆలోచించుకొని మీరు పిల్లలు చూసేదానికి పిల్లలకి సపరేట్గా పిల్లలే చూస్తాను, నేను ఏ పని చేయనని అది చూసేవాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు అది చేయడండి. లేదంటే వంట క్లీనింగ్ చేసుకునే వాళ్ళు నేను పిల్లలు చూడండి, నాకు వంట క్లీనింగ్ అని చెప్పి ఏజెంట్తో మాట్లాడుకుని, ఏజెంట్తో కాకపోయినా మీరు ఇక్కడికి వచ్చాకైనా ఆఫీస్కి వచ్చాకైనా ఆఫీస్లోనైనా అడుగుతారు, చూసుకొని మీరు అక్కడే మాట్లాడుకొని కువైట్ వాళ్ళ దగ్గర మాట్లాడుకొని మీరు అయితే వస్తే బాగుంటుంది. దాని గురించి అండి ఇలా ఉంటుంది పిల్లల దగ్గర అయితే. ఓకే అండి.